ప్రియమైన రైతు సోదరులకు అగ్రిసిస్ వారు అందిస్తున్నారు రెండు అద్భుతమైన హైబ్రిడ్ పత్తి విత్తనాలు సాహో మరియు నేతాజీ. బరువైన కాయలు, దృఢమైన భరోసా. సాహో ప్రత్యేకతలు: కాయలు పెద్దగా ఉండి అధిక బరువు కలుగుతాయి. దగ్గర దగ్గర కాపు వల్ల చక్కటి దిగుబడిని ఇస్తాయి. పత్తి తీయుట చాలా సులభం. నేతాజీ ప్రత్యేకతలు: అధిక సారవంతమైన భూములకు అనుకూలమైన రకం. అధిక వర్షపాతాన్ని మరియు అధిక తేమగల నల్ల రేగడి భూముల్లో కూడా సాగు చేసుకోవచ్చు. బరువైన పెద్ద కాయలతో మీకందిస్తుంది నాణ్యమైన అధిక దిగుబడిని. జిన్నింగ్ శాతం ఎక్కువ. అగ్రిసిస్ వారి సాహో మరియు నేతాజీ రసం పీల్చు పురుగులను సమర్థవంతంగా తట్టుకొని మీకు అందిస్తాయి నాణ్యమైన పత్తి. అధిక దిగుబడి కోసం వరుసకు వరుసకు మధ్య నాలుగడుగుల దూరం మరియు నల్ల భూముల్లో మొక్కకు మొక్కకు మధ్య రెండడుగుల దూరం, అదే తేలికపాటి భూముల్లో అయితే ఒకటి పాయింట్ ఐదు అడుగు దూరం పాటించాలి. సాహో మరియు నేతాజీ లక్షలాది ఎకరాల్లో సాగు చేయబడి రైతుల మన్ననలు పొందిన అద్భుతమైన రకాలు మా సాహో మరియు నేతాజీ.